అయితే ఈ రోజు ఏమనుకుంటున్నాం అంటే శ్రీప్రభ ఒక లవ్ లెటర్ వచ్చింది, దారుణమైన లవ్ లెటర్ వచ్చింది guys.
ఆయన ఎవరినో ఏమో చేసిండు.
ప్రియతమా నీ వచట కుశలమా నే నిజట కుశలమే.
కాదు కాదు, నీకు చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు అమ్మాయిలు. మాకు పిచ్చి లేస్తుంది.
లవ్ లెటర్ వచ్చింది.
నీకు లవ్ లెటర్ వచ్చింది.
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడ.
దగ్గర పెట్టుకుంది.
నిజంగా నాదేనా?
మిస్టేక్, ఒక్క మిస్టేక్ అయినా కూడా మూతి పగులుతుంది.
ముందుగా మొదలు పెట్టే ముందు కెమెరా చూసి ఒక ముద్దు పెట్టు బావా.
మహారాజై మురిసానే ఆకాశ దేశాన నీ మాట
పెట్టుకుంటదంట.
గుండెలో పెట్టుకుంటా నా దగ్గరికి వచ్చి వెళ్ళాక నీ ఆలోచనలో నేను ఉన్నానా? నేనేం వచ్చిన బ్రో? ఇది ఒక మరవలేని మురుపు రాని తీపి జ్ఞాపకం.
పలికిన ప్రతి మాటలో తెలిసెను ప్రేమే ఇలా ముడిపడి
మస్తు రాశారు. నా మనసులో ఉన్న బావా నా డెలివరీకైనా రావా బావా.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది.
నీలాంటి వాటిని పుట్టించడం మీ అబ్బ వల్ల కూడా కాదు అన్నావు కదా, నేను పుట్టిస్తున్నా. గుడ్ న్యూస్, నీ రూపం నా కడుపులో పెరుగుతుంది.
నీ రూపం నా కడుపులో పెరుగుతుంది. కాయేసావా కాటేసావా?
So guys welcome to Gulli Pori Reviews. So guys matter ఏంటంటే చాలా రోజులు అవుతుంది శ్రీ గారితో రిషి గారితో వీడియోలు కొట్టక. అయితే ఈ రోజు ఏమనుకుంటున్నాం అంటే శ్రీప్రభ ఒక లవ్ లెటర్ వచ్చింది, దారుణమైన లవ్ లెటర్ వచ్చింది guys.
ఆయన ఎవరినో ఏమో చేసిండు.
ప్రియతమా నీ వచట కుశలమా నే నిజట కుశలమే.
ఓయో రూమ్ లా అని రాసింది ఆమె. నాకు తెలియదు ఆమె ప్రెగ్నెంట్.
ఫస్ట్ ఒక రెండు లైన్లు చదువు సార్ ప్లీజ్ నాకు.
మొత్తం చదువుతా చూడు.
కరెక్ట్.
నా శ్రీప్రభకి ముందుగా మొదలు పెట్టే ముందు కెమెరా చూసి ఒక ముద్దు పెట్టు బావా, నీ గుర్తుగా నా గుండెలో పెట్టుకుంటా. ఇక నేను చదువుతే ఇక వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
సో గైస్ ఇది నిజంగా లవ్ లెటర్ రాలే, మేమే క్రియేట్.
నేనే రాసాను.
ఇది జున్నా కరెక్ట్ ఇట్లా రాస్తుంది. సో ఆమె రాసింది ఆమెకి అర్థం.
ఆమె డాక్టర్ అన్నమాట, అంటే నర్స్ అన్నమాట.
ఎక్కడ పోయింది ఇంతకు ముందు ఏమో చదువుదాం అని చెప్పి రూమ్ లో ఉన్నా కాకుండా అన్న రాసింది.
అన్న కాదు.
ఏంటి ఏంటిది?
ఓసై, అన్న స్పెల్లింగ్ ఏంది?
సరే, ఏదో
అన్న ఇచ్చి అన్న స్పెల్లింగ్ రాదు ఎర్రిపుక్ దానికి.
ఏం రాదు, దీనికి వచ్చానే ఉన్నా ఏఎన్ని అని రాసింది అనమాట.
అరే మీరు ఎందుకు లవ్ లెటర్ ఇంత దారుణంగా ఇట్లా ప్రేమగా స్మూత్ గా లవ్ సింబల్స్ ఉన్నాయి, జారిపోతే.
అయ్యా, ఈడ ఉన్నాయి కదా, అతికి పెట్టుకుందాం.
ఏ, ఒకటే ఉందిరా. సో గైస్, ఇది ఇట్లా వచ్చిందిరా.
సరే.
కెమెరా ముందు చదవమని ఆ పిల్ల రిక్వెస్ట్ చేసింది నన్ను మమ్మల్ని.
ఇప్పుడు కెమెరా ముందు నేను చదవాలా?
నా కాళ్ళు పట్టుకుంది అని చెప్తా.
వచ్చేం కాదు, అది చదువుతుందంట. అది తుత్తు అనేసరికి అది ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాడు ఇక్కడికి.
అయ్యో వద్దులే.
ఆయననే చదువుకొని.
అది పిలుద్దాం. శ్రీప్రభ, శ్రీప్రభ అఫీషియల్ రాబోతుంది గైస్.
శ్రీ అన్న.
శ్రీ అన్న.
అంటే ఇప్పుడు నిన్ను ముగ్గురు విలువాలా? శ్రీ అన్నని విలువ.
అది జరుగు, ఈడ కూర్చుంటాడు. ఇది జరుగు, ఇది జరుగు, ఈడ కూర్చో, ఈడ కూర్చో. నీకు పెద్ద గుడ్ న్యూస్, ఈడ కూర్చో.
అట్లా చేస్తావా?
అంటే నువ్వు హీరో కాదు కాదు, నీకు చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు అమ్మాయిలు.
ఏం చేశారు?
మాకు పిచ్చి లేస్తుంది.
అంత లేదు, నాకుంటే బాగానే ఉంటుండే.
లవ్ లెటర్ వచ్చింది.
నీకు లవ్ లెటర్ వచ్చింది.
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడా.
ఆమె ఏమన్నా అంటే ఆ కెమెరా ముందే చదివిపియాలి ప్లీజ్ శ్రీప్రభతో అన్నది.
శ్రీ భావన.
బావా రావా ఒక్కసారి అంటుంది ఆమె, నాకు తెలియదు.
బావా రామ ఒక్కసారి బావా నువ్వు కోసం రావా.
ఇంకో మైక్ దగ్గర పెట్టుకుని చదువు లెటర్.
ఫస్ట్ గా నువ్వు ఒక్కటంటే మిస్టేక్, ఒక్క మిస్టేక్ అయినా కూడా మూతి పగులుతుంది,
ఏమో నిజంగా నాదేనా?
కదిలే
ముందే చెప్తున్నా.
ఫస్ట్ లోపల చదువుకుంటా,
లోపల కాదు, బయట
అవసరం లేదే.
మళ్ళీ చదువుతా అంటే మళ్ళీ చదివి కావాలని.
చదువు.
అరే అంటే సన్న ప్యాచ్ నువ్వు కూడా ఇద్దరు తీసిండు, మళ్ళీ చదవచ్చు సాకవచ్చు అంటాడు.
ఇటు నేను చదువుతా నీ బదులు.
ఏమవుతుంది నా శ్రీప్రభకి కీ డాట్ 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 డాట్. ముందుగా మొదలు పెట్టే ముందు కెమెరా చూసి ఒక ముద్దు పెట్టు బావా.
మహారాజై మురిసానే ఆకాశ దేశాన నీ మాట విన్న.
పెట్టు, ముద్దు పెట్టు.
పెట్టరా, అరే అరే
పెట్టన్నా అన్న, పెట్టన్నా.
Thank you sister,
తుంటరి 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 చూపులు చాలిక, ఓహో అల్లరి అల్లరి.
love you.
అయ్యా
సిస్టరా
నెక్స్ట్ చదివితే సిస్టరా ఇంక అన్ని తెలుస్తాయి.
అన్ని
నీ గుర్తుగా నా
దాపెట్టుకుంటదంట.
గుండెల్లో పెట్టుకుంటా, నా దగ్గరికి వచ్చి వెళ్ళాక నీ ఆలోచనలో నేను ఉన్నానా? నేనేం వచ్చిన బ్రో?
ఎప్పుడు రా, ఎప్పుడు అరే అరే ఓవర్ యాక్షన్ చేయకు.
అది సినిమా లేదు, ఓవర్ అయినా సరే మదర్ రావాల్సింది మన పోతారు
అరే మొత్తం మీ ఇద్దరు గురించి నిజాలే రాసిన అని చెప్పింది నాటకాలు దగ్గర.
ఇద్దరు గురించి.
నీ గురించి ఆమె గురించి
మనము కలిసిన ఓయో రూమ్ లో అన్న గుర్తుందా నీకు?
ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా
ఓయో రూమ్లో అన్న గుర్తుందా?
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది, గిరగిర తిరిగింది భూమి.
అంటుంది.
ఓవర్ది ప్రాంక్
ఏ ప్రాంక్ కాదు. అరే ప్రాంక్ ఎవరు నీ మీద వేసామా?
ఏ దీని ఒకటి దానికి ఉంటుంది. నేను అసలు ఈమెయిల్ అసలు ఆ పంచాయతీ లేదు మనకి.
సరే సరే మొత్తం చదువు చదువు బ్రో.
ఇదే వీడియో మొత్తం చూడండి రా, తప్పుగా అనుకుంటారు మళ్ళీ నన్ను. నాకు సంబంధం లేదు ఒట్టు.
అరే అంత లేదు, వీడు తప్పు, వీడు తప్పే గైస్. ఎవరితో వెళ్ళింది తప్పు
ఇంత పెద్ద నాకు ఇంత మంచి లగ్జరీ ఫ్లాట్ ఉంది అసలు, ఎందుకు పోయకూడదు ఫస్ట్?
ఓ అంటే లగ్జరీ
అంటే ఇక్కడ
ఏ
ఇక్కడ తెచ్చుకుంటాడు అనమాట.
ఇక్కడికి తెచ్చుకుంటాడు.
నీ విషయం ఉంటుంది కూడా, ఒక ఫోటో ఉంది కదా.
అందుకే రిషి గారికి తెలియదని భయపోయినామేమో. ఓకే గైస్ చదువు, మిగతా ఏమో చాలా ఉంది ఇంకా హార్ట్ స్టోరీ.
అంత లేదమ్మా. ఇది ఒక మరవలేని మురుపు రాని తీపి జ్ఞాపకం.
పలికిన ప్రతి మాటలో తెలిసెను ప్రేమే ఇలా ముడిపడి.
ఏ బాబా బాబా, ఇది కవిత్వం బాబా, ఎప్పుడు బాబా బాబా
రైటర్ ఎవరు?
బావా బావా
రైటర్ ఎవరు?
ఏమోరా మాకు తెలియదు. ఓకే నెక్స్ట్,
బావా నీకు ఒక good news and bad news.
కొంప చేసి
Good news
కొంపదీసి
పెళ్లి చేసుకున్నావా ఏంట్రా? ఓకే
నాదొకటి తగ్గింది. గుడ్ న్యూస్, నీ రూపం నా కడుపులో పెరుగుతుంది.
ఓకే, మనం అత్తలం కాబోతున్నాం ఒకేసారి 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 ముగ్గురం.
రే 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 రే, నా సంబంధమే లేదు. అమ్మతో పెట్టుకొని చెప్తున్నా, రిషి అని పెట్టు, నాకు సంబంధమే లేదు.
అరే గాయ్స్, ఇప్పుడు అందరం తాజా ఆడతాం, మేము ముగ్గురం ఒకేసారి అత్తలం అవుతున్నాం.
నేనే అసలు అమ్మలకి అలాంటివి జరిగితే తిడతా, అలాంటిది ఎట్లా చేస్తా?
జోక్ జోక్.
నిజంగా చెప్తున్నా, బయటికి ఎంత ఫన్ ఉంటే అప్పుడప్పుడు అంత ఫ్రీ అయిపోతే వీడియోస్ కూడా, కానీ పర్సనల్ గా ఇలాంటివి చేయను, చూడను, నాకు నచ్చవు.
అరే మిగతా చదువు. అరే కోడలు రాబోతుంది, అల్లుడు కోడలు రాబోతుంది, చదువు. ఎందుకు మనకి
నిజంగా సంబంధం లేదు ఒట్టు. మీరు నిజంగా నమ్ముతుంటే అయిపోండి, మీరే రాసి ఉంటారు మొత్తం
మరి ఆమె నీ రూపం ఎందుకు రాస్తుంది?
అంత లేదు.
ఎండ్లో ఉంటుంది కదా, లాస్ట్ దాకా చూస్తా.
ఏముంది అసలు, ఏముంది
బ్యాడ్ న్యూస్, ఈ న్యూస్ తెలియకపోవడం,
నీకు తెలియకపోవడం అంటుంది.
ఈ న్యూస్ తెలియకపోవడం నీలాంటి వాడిని పట్టించు.
నీకు చదవనీకి వస్తలే.
అంత తుత్తుతారే పాపం
బ్యాడ్ న్యూస్, ఈ న్యూస్ నీకు తెలియకపోవడం అది నీకు బ్యాడ్ న్యూస్.
పాపం. అది స్పెల్లింగ్
ఓ అదా కామన్ పుస్తకం రా పెట్టాలి కదా నువ్వు రాసింది ఎవరు? నేను రాసింది జున్ను రైటింగ్ ఇది.
ఇవెందుకు కడుతుంది బ్రో, ఎందుకు కడుతుంది బ్రో?
Bad news, okay bad news, ఈ న్యూస్ నీకు తెలియకపోవడం, ఓకే.
స్పెల్లింగ్ వీడికి చదవను.
నీలాంటి వాడిని పట్టించడం, నీలాంటి వాడిని పుట్టించడం మీ అబ్బ వల్ల కూడా కాదు అన్నావు కదా, నేను పుట్టిస్తున్నా.
నేను చదువుతా తీయనా?
నీ అమ్మాయితో నీ అబ్బా గీ అబ్బా మాట్లాడుతానా?
అరే నువ్వు మాట్లాడకు బ్రో, పర్సనల్ ఎందుకు మాట్లాడతావు మనకి చెప్పు.
ఇప్పుడు నేను సారీ
అబ్బా బాబా మస్తు రాసిర్రు ఒకటి ఆయన అయితే, మస్తు రాసిర్రు. నా మనసులో ఉన్న బావా నా డెలివరీకైనా రావా బావా,
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది.
ఏంటండి?
నా మనసులో ఉన్న బావా నా డెలివరీకైనా రావా బావా అంట. లాస్ట్కి ఇట్లు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ తండ్రికి నీ ప్రేమ పిపాస.
తల్లిది.
ఈ పిపాస ఏంద్రా?
అంటే అట్లా ఊత పదం అది.
అయ్యో, నువ్వు వేలుముద్ర మీద లవ్ చేసినావా?
వెళ్ళు మళ్ళీ. అమ్మ అమ్మ, ఏలు ముద్ర, ఏలు ముద్ర, ఎవరు ఏలు ముద్ర క్యాండిడేట్స్?
వేలుముద్ర పెట్టిందిగా.
లే సీరియస్ ఇది.
అరే చదువుతారు.
లే లే చాలా సీరియస్ జోక్. ఓ మీరు ఎంత జోక్ ఇస్తుంది
కానీ నాకు ఈ డైలాగ్ అయితే మస్తు నచ్చింది.
ఏది?
నీలాంటి వాడిని పుట్టించడం నీ అబ్బ వల్లే, అబ్బ వల్ల కూడా కాదన్నావు కదా, నేను పుట్టిస్తున్నా అన్నది చూడు.
అరే బాప్సే యా బాతే మాకే
బా దాని జోహార్.
బ్రో ఇది బాగుంది బ్రో.
సంబంధం
నా మనసులో ఉన్న బావ నా డెలివరీకి అయినా రావా.
నాకు అవన్నీ వద్దు, చాలా సీరియస్ నిజంగా. ఎప్పుడు ఎవరు రాసిర్రు ఇది?
మాకు తెలియదు అన్న.
మాకు తెలియదు. ఇగో ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, దొరకబట్టి గుద్ది చంపాయి.
అస్సలు బాగోదు. నీ చేయి చూపి, నీ చేయి చూపి అన్న, చేయి రెండు చేతులు చూపి, నీ చేయి చూపి, చూపి, తీ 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 చూపి. ఫస్ట్ నన్ను తప్పు అనుకుంటారు మళ్ళా. ఎన్ని రోజులు నుంచి కాపాడుకుందా పోతుంది.
అరే అబ్బా కాపాడు
చేసింది నువ్వు రియల్ చేసినా బాగుంటుండే. నువ్వు క్లోజ్కి రా, క్లోజ్ ఢిల్లీ దగ్గరికి క్లోజ్కి చూసినావా?
అయిపోయింది. ఎందుకు అట్లా చేస్తావు నువ్వు? వాడు ఆనందాలతో ఇప్పుడే
ఎందుకు చేసినావు?
రాసి రా అన్న, జస్ట్
చెల్లెళ్ళు అయ్యింది మరి ఇలాంటి పరిస్థితి చూస్తారా?
అన్న ఇగో చెప్పిన వాళ్ళని తిట్టుకో.
ఎవరు చెప్పారు?
ఇగో ఈమె వంశీ
అసలు నాకు సంబంధం లేదు.
అరే వంశీగా రారా, అరే కదా
అసలు పాపం వంశీది మా దాంట్లో అసలు పాపం వాడికి సంబంధం లేదు. వాడు ఏదో నీ తను ఆడుకుందామని చేసిండు, అది వాడికి సంబంధం.
లాస్ట్ నిజంగా చాలా బాగుంది.
అంటే వాడికి నువ్వు వాడికి చాలా సార్లు అమ్మాయిలతో దొరికినావంట, వాడు ఒక్కసారి బయట వల్లే
కూర్చోరా.
నా మనసులో బావ నా డెలివరీకి ఒకసారి రావా.
ఏమైందిరా?
చెప్పాలి అన్నయ్య. అన్న
బావేంద్రా
బా
చెప్పురా.
అక్క అట్లా చెప్పకూడదు అక్క.
అరే అన్ని శ్రీప్రభ అన్ని ఇక్కడ హట్టు కాలేదు.
గుర్తుపట్టిండి మీ తమ్ముడు.
నా మనసులో ఉన్న బావ నా డెలివరీకి రావాలి కదా.
డెలివరీ ఏంద్రా? అదే పైన కొంచెం పుట్టించుకునేది ఉంటది ఇక్కడ.
నీ
బేసికలీ క్రియేటివిటీ వాడారు వాళ్ళు.
ఇగో ఇది ఇది
ఇది కాదు. గుడ్డు నీ రూపంలో నా కడుపు పెరుగు, నీ రూపంలో నా కడుపులో పెరుగుతుంది
అంటే మేము
క్రియేటివిటీ వాడమన్నారు అన్న, క్రియేటివిటీ వాడమన్నారు
ఈ
ఇగో నీకు ఇంకా
అన్న.
ఐడియా నీకు ఇచ్చింది ఎవరు? వీడు రైటర్ రైటర్ అంటే ఇలాంటి రాస్తున్నావు.
మీరు రాయలేదు.
సరే, ఇగో నీకు ఇంకొక క్రియేటర్ ని కూడా నేను చెప్తా. ఈ ఒక్క డైలాగ్ చెప్పింది ఎవరు? గెస్ చేయి.
నా మనసులో ఉన్న బావ నా డెలివరీకైనా రావా?
గెస్ చేయి.
గెస్ చేయి.
రిషి స్టైల్
ఎవరు
కెమెరా బ్రో.
అన్న
అది నిజంగా చాలా బాగుంది.
రిషన్న, రిషన్
బా మరి బాబా మరి ఇప్పుడు ఏం రా? నా మనసులో ఉన్న బావ నా డెలివరీకైనా రావా? రాసిన తమరే అంట.
దీని మీద మీ కామెంట్స్ ఏంటి?
నిమిషమా?
చెప్పన్నా బాబా మనం ఎప్పుడు బాగానే ఉన్నావు ఇక్కడ కదా.
ఒకసారి ఆగు.
అలాంటి చూడండి బయట లైటింగ్ మళ్ళీ ఇప్పటికే నల్ల ఉన్నాం మేము. అటే కండిడేట్లు చెప్పు. ఏ, ఇక్కడ, ఇక్కడ.
నాకు కూడా తెలియదు నా దీనికి వరకు.
నేను నీకు ఏమైతా? నీ బావ ఏది మరి?
నా మనసులున్న బావ నా డెలివరీకి
నా మనసులో నా బావ నా డెలివరీకైనా రావా? ఎప్పుడైనా డెలివరీకి? ఏ రాదు.
నేనేంది రాస్తానే?
ఆ డైలాగ్ చెప్పింది నువ్వే.
నీ స్పీచ్లో డెలివరీ
ఆ డైలాగ్ చెప్పింది రిషానే.
ఆ ఒక అమ్మాయి నీకు లెటర్ రాసి ట్యాగ్ చేయాలంట, నాకు థాట్స్ అంటే చెప్పిన.
ఇది థాట్స్ ఇలాంటివి మంచి మంచి థాట్స్ వస్తాయి ఏంట్రా నీకే?
ఏమన్నా చిన్నపిల్లలు
ఆ? నా మనసులో బావ నా డెలివరీకైనా రావా అంటే ఇది ఎక్కదురా? ఏ సినిమాలో కూడా యూజ్ చేయలేదేమో రా.
ఇట్లు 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 చదువు. ఇట్లు ఇట్లు
డెలివరీకి రావా?
ఇట్లు చదువు.
నా కడుపులో పెరుగుతుంది బిడ్డ, నా కడుపులో
పెరుగుతున్న బిడ్డ బిడ్డ తండ్రికి
నీ ప్రేమ పంపిస్తా.
నీ ప్రేమ పిపాసాయింద్రా, పిపాసాయింద్రా.
ఎవడు బ్రో పిపాస్ అని చెప్పింది?
పిపాసి చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు సంబంధం లేదు.
బ్రో నేను పెట్టింది ఒకటే, నా మనసులో ఉన్న బావా డెలివరీకి రావా, డెలివరీ అయిపోయిన తర్వాత ఇస్తా నీకు పాల కోవా.
నా మనసులో ఉన్నది.
ఇంకా పైన ఏమేమో రాసి గలీజ్గా.
మిస్ అయినా ఒకసారి రాసి.
అయితే నువ్వు అవ్వవా? రావు.
నీ మీ డాడీది.
ఓ మనం కలిసిన ఓ ఎర్రమైన గుర్తుందా నీకంట?
నాకే గుర్తులేదు బ్రో, ఎవరు ఇవి నాకు సంబంధం లేదన్న.
అయ్యో ఆయనకే గుర్తులేదంట.
ఇది నాకు కూడా సంబంధం లేదు.
అని కాదే నిజమేమరా?
ఇగో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పాయింట్,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాసిరు.
ఒక్కొక్కడు ఒక్కొక్కడు రాసిండు. నేనే చదవాలి, ఇప్పుడు చదువుతా కొంచెం.
మొత్తం ఫస్ట్ వచ్చింది.
బావా నీకు ఒక good news and bad news. నీ జపానా
Good news.
నీ రూపం
ఎవర్రా రాసింది?
నీకు చదవనికి రాదు.
జపాన్ అసలు జపాన్ స్పెల్లింగ్ చెప్పరా?
మళ్ళీ రైటర్ ఫీల్ అవుతారు.
నీ రూపం నా కడుపులో పెరుగుతుంది, కాయేసావా కాటేసావా?
Still virgin కాదా?
నువ్వు అరే అమ్మతోనే చెప్తున్నా, నువ్వు స్టిల్ ఒరిజినల్, నువ్వు ప్రూవ్ చేస్తే ఏ చైనీస్ అమ్మ
నేను ఎట్లా ప్రూవ్ చేయాలరా? పోవాలా హాస్పిటల్కి?
ఇది చదువు. నీలాంటి
నీలాంటి వాడిని ఎక్కడ చూడలేదు, ఎందుకంటే నీలాంటి వాడు ఒక్కడే.
ఏ నా లేదు అది.
వీడు క్లియర్ చేస్తున్నాడు గైస్.
మొన్న
మీలాంటి వాడిని పుట్టించడం,
మొన్న అంట
నీలాంటి వాడిని పుట్టించడం చిన్నమ్మ.
మీలాంటి వాడు
అంటున్నాడు.
దాని పుట్టించడం
మీలాంటి వాడు పుట్టించడం మీ అబ్బ వల్ల కూడా కాదన్నావు కదా, నేను పుట్టిస్తున్నా.
నేను పుట్టిస్తున్నా అంట.
ఇది ఎవరు రాసింది?
నాకు సంబంధం లేదు సార్.
బిడ్డ గిడ్డ.
కాదు, ఈయన కాదు, వేరే అన్న.
ఇక ఒక నిమిషం ఆగు, ఇది కల్పితమేమో,
వేరే రైటర్ వేరే దానికి.
ఏయ్! నువ్వు
అందులో మాటలు వాస్తవం.
అలాంటి కాదు అమ్మాయిలు ఇట్లాంటి చెప్పకుండా ఓకే నచ్చలేదని చెప్పు.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe. Love you all. Bye bye.